No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel తిరిగి స్వాగతం అండి. ఈరోజు మంచి క్వాలిటీ కలిగిన భీమవరం జాతికి చెందిన డబల్ బాడీ కలిగిన ఒక మంచి కాకిడేగ పుంజండి. ఇది ఆల్రెడీ బ్రదర్ దగ్గర సంక్రాంతికి 2 టైమ్స్ 3 టైమ్స్ విజేతగా నిలిచిందంటండి పందాల్లో. మంచి క్వాలిటీ కలిగిన డబల్ బాడీ కలిగిన పుంజండి. ఇది కాకిడేగ పుంజండి, భీమవరం జాతికి చెందిన కాకిడేగ పుంజండి. దీని గుడ్లండి బ్రదర్ దగ్గర ఎప్పుడు అందుబాటులో ఉంటాయండి. 365 రోజులు బ్రదర్ దగ్గర అందుబాటులో ఉన్నాయంటండి. బ్రదర్ వీటి యొక్క పెట్టలు కూడా ఇందులో యాడ్ చేశారండి. ఈ పెట్టలు కూడా ఈ బ్రీడర్కి సంబంధించిన పెట్టలు, ఈ పుంజండి, ఇది బ్రీడర్ అండి. ఈ పెట్టలు కూడా ఇందులో యాడ్ చేశారండి. వీటికి సంబంధించిన గుడ్లు బ్రదర్ దగ్గర 365 రోజులు అందుబాటులో ఉంటాయి అంటండి. కావాల్సిన వాళ్ళు బ్రదర్ నెంబర్ నేను టైటిల్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. బ్రదర్తో కాంటాక్ట్ చేసి తీసుకుని. బ్రదర్ పేరు శ్రీనాథ్ గారు అండి. అడ్రస్ వచ్చేసి బాపట్ల అండి. బ్రదర్ గారు ఇంత ముందు కూడా వారి యొక్క కోళ్ళు మన ఛానల్లో పెట్టామండి, సేల్ నేను చెప్తున్నారండి. ఇప్పుడు కేవలం గుడ్లు కోసమే పెట్టామండి వీడియో. బ్రదర్ దగ్గర ఎగ్స్ అవైలబుల్ ఉన్నాయంటండి. కనపడేదండి సీతువా పెట్టండి, డబల్ బాడీ కలిగిందండి. అట్లాగే ఇది అబ్రాస్ పెట్టండి, మంచి క్వాలిటీ కలిగింది, రిచ్ వాటర్కి సంబంధించిన పెట్టండి. అట్లాగే ఇది డ్యాగ పెట్టండి. ఈ పెట్టలకు వచ్చిన గుడ్లు బ్రదర్ దగ్గర ఎప్పుడు 365 రోజులు అందుబాటులో ఉంటాయంటండి. కావాల్సిన వాళ్ళు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తున్నానండి. బ్రదర్ గారు అడ్రస్ వచ్చి బాపట్ల అండి. ఒక్కొక్క గుడ్డు ధర బ్రదర్ 250 రూపీస్ చెప్తున్నారు, 250 రూపాయలు చెప్తున్నారండి. ఆసక్తి కలిగిన వారు చూసి నచ్చితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవి మంచి క్వాలిటీ కలిగిన పెట్టలండి. పెట్టల పుంజులకు వచ్చిన గుడ్లు అంటండి బ్రదర్ దగ్గర అందుబాటులో ఉన్నాయండి. Okay friends, bye friends, thank you.